హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని. ఈరోజుగా మనకి పేపర్లో కనుక చూసినట్లయితే పెద్ద ఆర్టికల్ వేశారు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల అనేది ఒక ఆర్టికల్ వేశారు. మనకి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు నిన్న ఒక మాట మనకు చెప్పారు. ప్రతి ఏటా కూడా జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము. ఈ మేరకు మేము కూటమి ప్రభుత్వం గతంలో మేనిఫెస్టోలో ప్రస్తావించింది, దీన్ని ఖచ్చితంగా మేము అమలు చేసి తీరుతాము అని ప్రతి ఏటా కూడా జనవరి క్యాలెండర్ విడుదల చేసి ఏ ఏ సంవత్సరానికి సంబంధించి ఆయా ఖాళీలు ఉంటాయో వాటిని ఆ సంవత్సరం భర్తీ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాము, తద్వారా యువకులకు ఉపాధి కల్పిస్తామన్నది ఒక పెద్ద ఆర్టికల్ రాసుకొచ్చాడు. అయితే ప్రతి ఏటా జనవరి మాసంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తే మరి ఇంకో 3 నెలలు 4 నెలలు రాబోతున్నటువంటి మనకి ఈ జనవరి ఏదైతే ఉందో ఈ జనవరి నెలలో నోటిఫికేషన్ ఒకవేళ జాబ్ క్యాలెండర్ విడుదల అయితే APPSC group 2 mains పరిస్థితి ఏమిటి మరియు DSC పరిస్థితి ఏమిటి అన్నది మన ఆలోచన. ఇప్పుడు మనకి జనవరిలో ఒకవేళ జాబ్ క్యాలెండర్ విడుదల చేసినా కూడా DSC exam అనేది అడ్డు కాదు, APPSC group 2 mains examination అనేది కూడా అడ్డు కాదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో TSPSC అంటే తెలంగాణ ప్రభుత్వం నెక్స్ట్ ఇయర్కి సంబంధించి క్యాలెండర్ని ఈ ఇయర్ని విడుదల చేసేసింది. కానీ ఈ ఇయర్కి సంబంధించినటువంటి group 2 exam next మంత్లో జరుగుతుంది. అంటే ఇక్కడ ఎగ్జామ్ group 2 exam జరగక ముందే వీళ్ళు జాబ్ క్యాలెండర్ అనే దాన్ని విడుదల చేసేసారు. అలా మన రాష్ట్రంలో కూడా విడుదల చేయవచ్చు. అయితే ఈసారి group 2 రాస్తే నెక్స్ట్ ఇయర్ కూడా రాసుకునే ఛాన్సెస్ ఉంటుంది ఒకవేళ జాబ్ క్యాలెండర్ విడుదల అయితే. కాబట్టి జాబ్ క్యాలెండర్ గురించి మీరు ఆలోచించొద్దు. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ వచ్చే ఆ యోచనలో ప్రభుత్వం ఉంది, ఖచ్చితంగా అమలు చేసి తీరుతుంది. ఎందుకంటే ప్రభుత్వం పైన ఒత్తిడి ఎక్కువ ఉంది. ఈసారి ప్రభుత్వాన్ని గెలిపించింది మన నిరుద్యోగులే కాబట్టి ఖచ్చితంగా ఆ హామీని ప్రభుత్వం నెరవేరుస్తుంది. కాబట్టి DSC వాళ్ళ పాటికి DSC వాళ్ళు చదవండి, group 2 mains prepare అవుతున్నటువంటి అభ్యర్థులు వాళ్ళ కోసం వాళ్ళు చదవండి. ఎటువంటి పరిస్థితుల్లో దీని గురించి డిసప్పాయింట్ కావద్దు. అదేవిధంగా APPSC group 2 mains prepare అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం ఇండియన్ Economy మరియు AP Economy best test సిరీస్ని Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. ఒకసారి గమనించండి, కేవలం 499 రూపీస్ మాత్రమే ఇస్తున్నాం. అదేవిధంగా ఏపీ ఎకానమీలో మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తీసుకున్న చర్యలపైన, అదేవిధంగా ఇటీవల ఏర్పాటు చేసిన 16వ ఆర్థిక సంఘం చైర్మన్ పైన, అదే 16 ఆర్థిక సంఘం పైన, అదేవిధంగా ఇటీవల ప్రభుత్వం మన ఆధార సంవత్సరాన్ని పలానా సంవత్సరానికి మార్చబోతున్నటువంటి Economy పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, ఎనీ అప్డేట్ ఇండియన్ Economy AP ఎకానమీలో మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఆ టెస్ట్ సిరీస్ను పొందుపరచడం అనేది జరిగింది. ఒకసారి గమనించండి, కేవలం 499 రూపీస్ మాత్రమే. అదేవిధంగా అక్టోబర్ 4వ తారీఖున డిఎస్సి వాళ్ళ కోసం ప్రత్యేకంగా 1000 బిట్లను తీసుకురాబోతున్నాను, జీకే అండ్ current affairs. అందులో ఒక 200 బిట్ల దాకా అక్టోబర్ 4వ తారీఖున Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో అప్లోడ్ చేస్తున్నాం. ఒకసారి గమనించండి. Please subscribe, download the Economy Venkatesh sir online app.